హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. Singer Kalpana suicide attempt చేశారు అనే వార్త ఎంత సెన్సేషన్గా మారిందో మనమందరం చూసాం. అయితే తాను ఆత్మహత్య యత్నం చేయలేదని, నిద్ర మాత్రలు ఓవర్ డోస్లో తీసుకోవడం వల్ల అన్కాన్షియస్ అయ్యానని ఏకంగా కల్పన గారే మనకు వివరణ ఇవ్వడం అనేది జరిగింది. ప్రస్తుతం నాతో పాటు ఆయుర్వేద వైద్యులు doctor దిలీప్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ ఇన్సోమ్నియా అనేది ఎందుకు వస్తుంది, దానికి ఎలాంటి మెడిసిన్ వాడాల్సి ఉంటుంది, అలాగే ఒంటరితనంతో డిప్రెషన్తో బాధపడే వాళ్ళకి ఆయుర్వేదం ఎలాంటి మెడిసిన్ని అందజేస్తుంది, ఇలా అనేక విషయాలను తెలుసుకుందాం. నమస్తే doctor గారు.
నమస్కారం.
సింగర్ కల్పన గారి విషయం చూసాం కదా. ఇలా చాలా మంది కూడా ఇంట్లో చిన్న చిన్న విషయాలకు కావచ్చు, లేదంటే తమ బాధని ఎవరికీ చెప్పుకోలేక, లేదంటే తమను ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇలా రకరకాల రీజన్స్తో ఇంట్లో ఉన్నవే నిద్ర మాత్రలు లాంటివో ఎక్కువగా తీసుకుని ప్రాణాల మీదకి తెచ్చుకుంటూ ఉంటారు.
అవును.
ఒకవేళ ఆయుర్వేదంలో ఇన్సోమ్నియా అనే దానికి ఉన్న మెడిసిన్ ఏంటి?
అయితే డిప్రెషన్ అనేది చ- అంటే ఫ్యామిలీలో డిప్రెషన్స్ అందరికీ ఉండేవి కామన్గా. కాకపోతే వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఇప్పుడు చిన్న ఇప్పుడు ఒక మదర్ ఒక డాటర్ చిన్న ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఒక మదర్ ఓవర్ డోస్ అంటే అది తట్టుకోలేక తన ఆ తన డాటర్ని చెప్పిన మాటలు తీసుకోలేకనా ఏదో కారణాలు ఏదైతేనో సరే తను తీసుకునే ఓవర్ డోసు ఒక ప్రాణాన్ని పోగొట్టేంత న్యూస్ జరిగింది. కానీ ఆ, ఈ మోడర్న్ యుగంలో కొన్ని కెమికల్స్ ట్యాబ్లెట్స్ వల్ల ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ కూడా డ్యామేజ్ అవుతుంది. నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారన్న ఒక అవగాహన లేకుండా ఆ డోస్ అంటే నా వల్ల కాదు, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోవట్లేదు, ఇంకో ట్యాబ్లెట్ వేసుకుంటే కనుక నాకు నిద్ర పడుతుందేమో అన్న ఆ, ఒక మినిమం అవగాహన లేకపోవడం వల్ల వేసుకొని కంప్లీట్గా కోమాలోకి వెళ్ళే సిచ్యువేషన్ వచ్చింది. ఇలాంటి దాంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయండి. అంటే మోడర్న్ ఇప్పుడున్న ట్యాబ్లెట్స్లో కెమికల్ ట్యాబ్లెట్స్ వల్ల ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఒక మీరు చాలా ప్రాక్టికల్గా చూస్తే ఒక స్లీపింగ్ పిల్ వేసుకుంటే బాడీ తొందరగా యాక్టివ్గా లేవ్వమండి. అంత డ్రౌజీగా ఉండడం, ఒక అంటే చిన్న అంటే కోల్డ్కి ఒక ట్యాబ్లెట్ వేసుకునే ట్యాబ్లెట్ కూడా ఒక డ్రౌజినెస్ని తీసుకొస్తుంది. అలాంటి ట్యాబ్లెట్స్ వల్ల ఏమవుతుందంటే బాడీ నర్వస్ సిస్టమ్ కూడా లివర్ ఇంటర్నల్గా లివర్ బాగా డ్యామేజ్ అయ్యి ఆ, ఆలోచన విధానాలన్నీ మారిపోయి పిచ్చి పిచ్చిగా చేయడం వల్ల ఏం వేసుకుంటున్నాం, ఎంత డోస్ వేసుకుంటున్నామో తెలియకుండా వేసుకుంటున్నారు. ఇలాంటి వాటిలో ఆయుర్వేద ఏం చెప్తుంది అంటే మ్, ఒక ప్రాపర్ కొన్ని మెడిసిన్స్ ఎలా ఉన్నాయంటే ఎగ్జాంపుల్ జటమాన్సి అని ఒక మెడిసిన్ ఉంటుంది, అది మంచి ఒక రూట్ అనమాట. ఇలాంటి మెడిసిన్స్ వాడినప్పుడు స్లీపింగే కాకుండా ఆలోచన విధానం కూడా మారుతుంది, నర్వస్ సిస్టమ్ కూడా స్టిమ్యులేట్ అవుతుంది. పెరాలసిస్ కానివ్వండి, ఈ ఫిట్స్ లాంటి బ్రెయిన్కి సంబంధించినవన్నీ కూడా డిసీజెస్ అన్నీ కూడా ఒక్క మెడిసిన్ ద్వారా, స్లీపింగ్, ఇన్సోమినియా ఇలాంటివన్నీ కూడా ఒక మెడిసిన్ ద్వారా కూడా ఓవర్కమ్ చేసి ఎలాంటి అంటే ప్రాపర్గా దాంట్లో కూడా ఒక ప్రాపర్ డోస్ వేసుకోవాలి. వేసుకుంటే నర్వస్ సిస్టమ్ని స్టిమ్యులేట్ చేసి బాడీ ఆలోచన విధానాన్ని, మెమొరీ పవర్ని కూడా పెంచే ఫార్ములా జటమాన్సి అని ఒక రూట్ ఉంటుంది. ఆ రూట్ ద్వారా మేము ఇచ్చే వైద్యం అనమాట. ఇలాంటివి వాడితే ఇలాంటి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. కొన్ని ఇంకా బ్రహ్మివటి అలాంటివి, బ్రహ్మి రసాయనాలు అంటే కొన్ని ప్రాపర్గా బ్రెయిన్ మీదనే ఫంక్షన్ చేసేటి, ఆలోచనల మీద పనిచేసేటి కొన్ని వైద్యంలో మేము వాడుకలో వాడుతున్నాం మేము. ఇలాంటి మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఆలోచన విధానాలు కూడా స్టేబుల్గా తీసుకునే మెడిసిన్స్ అనమాట. ఇలాంటి ఆయుర్వేదంలో ఇలాంటి ఫార్ములాస్ అన్నీ కూడా ఇలాంటి ఫార్ములాస్ వాడి వీటి మీద కూడా కొంచెం అవగాహన తీసుకురండి మీరు. వీటి మీద అవగాహన పెంచుకొని ఇలాంటి వాడకంలో ఇలాంటి వాడితే కూడా ఇలాంటి దుష్ఫలితాలు రాకుండా ఉంటాయనేది నా అభిప్రాయం అండి.
మీరన్నది నిజమే doctor గారు. కొన్ని మెడిసిన్స్ మన లాంగ్ రన్లో వాడితే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
వాడితే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అప్పటికి మనకి ఏదో కొంచెం ఆ వ్యాధి ఆ ఇబ్బంది తగ్గినట్టుగా అనిపిస్తుంది, కానీ లాంగ్ రన్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
కానీ
కల్పన గారి విషయానికి వస్తే ఆమె నిద్రలేమితో బాధపడ్డం, ఇంట్లో కొంత కలతలు, ఒంటరితనం, డిప్రెషన్ లాంటివి కూడా కనిపిస్తున్నాయి.
అవును కాదు
అయితే ఆయుర్వేదంలో ఒంటరితనం, లోన్లీనెస్కి కానీ డిప్రెషన్కి ఏదైనా మెడిసిన్ ఉందంటారా?
అదే అంటాను, అదే చెప్తున్నానండి. అంటే మన ఆలోచన విధా విధానాన్ని కూడా, అంటే మన మెమొరీ పవర్ని, మన పాజిటివ్గా ఆలోచించే విధానాన్ని కూడా ఆయుర్వేదంలో చాలా అద్భుతంగా చెప్పారు. అంటే జటమాన్సి అవనివ్వండి, ఇప్పుడు నేను చెప్పిన బ్రహ్మివటి ఇవన్నీ కూడా ఆలోచ పాజిటివ్గా ఆలోచించే విధంగా ఇవి తీర్చిదిద్దే మెడిసిన్స్ అనమాట ఇవన్నీ కూడా. వీటిలో ఎక్కడ కూడా సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఇప్పుడు చెప్పాలంటే ఇది సింపుల్గా చెప్పాలంటే ఇది ఓవర్ డోస్ అనేది ఒక సైడ్ ఎఫెక్టే ఇది. కానీ ఆయుర్వేదంలో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ, చాలా లేవు, అసలు చెప్పాలంటే లేవు. అలాంటి దుష్ఫలితాలు ఎక్కడ కూడా నేను చూడలేదు. నేను వాడుకలో చాలామందికి వాడాను. వాళ్ళ పాజిటివ్ థింకింగ్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. ఎంత నెగిటివ్గా ఆలోచించినా కానీ ఈ మెడిసిన్స్ ద్వారా చాలా పాజిటివ్గా ఆలోచించి ప్రాపర్ ఇన్సోమియాని ఓవర్కమ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రాపర్ బ్రెయిన్ బ్రెయిన్ మెమొరీ, చిన్నపిల్లలు చూస్తే అసలు మెమొరీ, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వచ్చాయంటే చాలా కంగారు పడిపోతారు, చాలా కంగారు పడిపోతారు. అలాంటి వాళ్ళకు ఇలాంటి బ్రహ్మి బట్టి కానివ్వండి, ఇలాంటి జటమాన్సి కొన్ని మెడిసిన్స్ వల్ల మెమొరీ పవర్ పెరిగి వాళ్ళ జ్ఞానాన్ని పెంచుకున్న, వాళ్ళ బాడీ బిల్డ్ బాడీ బిల్డ్ కూడా పెంచుకున్న వాళ్ళు ఉన్నారు తప్ప ఎక్కడ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి ఆయుర్వేదంలో. ఆయుర్వేదాన్ని కూడా కొంచెం మీరు ప్రాపర్గా దీన్ని అవగాహన తీసుకొని వస్తే ప్రాపర్గా ఇలాంటి health కండిషన్ నుంచి బయటపడవచ్చు.
doctor గారు, ఇప్పుడంతా కూడా ఉరుకుల పరుగుల జీవితం కదా, ఎవరు చూసినా కానీ స్ట్రెస్, ప్రెషర్స్తో చాలా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు కల్పన గారు లాంటివి కూడా ఉండొచ్చు వాళ్ళకు కూడా. ఎందుకు అంటే అటు వ్యక్తిగత జీవితం, ఇటువైపు వృత్తిపరమైన జీవితం, సొసైటీని, వీటన్నిటిని బ్యాలెన్స్ చేయడంలో మనం చాలా స్ట్రెస్కి గురవుతున్నాం. ఆయుర్వేదంలో మంచి మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా?
అదే అండి, ఇప్పుడు నేను చెప్పిన మెడిసిన్సే ప్రాపర్గా అవి రెండు ఫార్ములాస్ కూడా చాలా అద్భుతంగా పనిచేసే, నేను వాడుకలో వాడేటివి, రెగ్యులర్గా నేను వాడేటివి, చాలా అద్భుతంగా పనిచేసే మెడిసిన్స్ ఇవి. మార్కెట్లో కూడా ఇవి ఎక్కడ దొరుకుతాయి. దాని ప్రాపర్గా కొన్ని కంపెనీస్ కూడా ఇవి తయారు చేస్తున్నాయి. అలాంటి మెడిసిన్స్ వాడడం వల్ల ఇలాంటి అపోహల నుంచి బయటికి రావచ్చు. బాడీని ప్రాపర్గా నిద్ర నుంచి బయటికి రావడమే కాకుండా నర్వస్ సిస్టమ్ని కూడా స్టిమ్యులేట్ చేసి పాజిటివ్గా ఆలోచించే విధానంగా ఈ మెడిసిన్స్ పనిచేస్తాయి. అలా ఆలోచించి ఆరోగ్యాన్ని పొందవచ్చు అనేది నా కోరిక.
ముఖ్యంగా మెడిసిన్ వరకు వెళ్లకుండా మన జీవన విధానంలో అలాగే మన ఆహారంలో కూడా మార్పులు చేసుకుని మనల్ని మనం ప్రశాంతంగా యాక్టివ్గా ఎలా ఉంచుకోవచ్చు అంటారు?
చూడండి, ఇప్పుడు night ten thirty eleven o'clock తింటే నిద్ర మనకు కావాల్సిన టైమింగ్కి రాదనమాట. మనకు కావాల్సిన టైంకి మనకు కావాల్సిన టైంకి నిద్ర ప్రాపర్గా ఉంటే ఎప్పుడు కూడా నిద్రకు సంబంధించిన కానివ్వండి, మన ఆలోచన విధానం కానివ్వండి, పాజిటివ్గా పెట్టుకోవాలంటే ప్రాపర్ నిద్ర కావాలి. దానికి బిఫోర్ మన పాతకాలంలో చూడండి, సెవెన్ థర్టీ సెవెన్ సెవెన్ థర్టీకి ఇప్పటికీ పల్లెటూరులో ఏడు గంటలకు తినేస్తారు. ఏడు గంటలకు తినేసి చూడండి, nine ఓ clock maximum nine వరకు అందరు పడుకుంటారు. సిటీ కల్చర్కి వచ్చేసరికి చూడండి, నైట్ డ్యూటీలు అంటే అవి అంటే చాలా బిజీ లైఫ్లో ఉండి నైట్ లేట్ నైట్ తినడం వల్ల కూడా ఇలాంటి ఇన్సోమినియా ప్రాబ్లమ్స్ వచ్చేసి బ్యాలెన్స్ లేకపోవడం, ఆలోచన విధానాలు బ్యాలెన్స్ లేకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లం ఇవన్నీ. ప్రాపర్గా మన బాడీకి కావాల్సిన రెస్ట్ ఇచ్చి బా కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా తింటూ కొన్ని టైంకి తింటే కూడా ప్రాపర్ నిద్ర వస్తుంది. మనం తిన్న ఒక వన్ అవర్కి నిద్ర పడుతుంది అలా అనమాట. అంటే ఎర్లీగా తినడం వల్ల కూడా దీన్ని మనం ఓవర్కమ్ చేయొచ్చు. అలాంటి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయండి. అందరు ఒక్కొక్క వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళకే ఎక్కువ అని అనుకుంటారు, కానీ నిజ జీవితంలో మన చుట్టుపక్కల చూస్తే ఎంతోమంది ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నిటికీ ఒకటే ఒకటి, ఎర్లీగా తినండి, healthy food తినండి, చాలా పాజిటివ్గా ఆలోచించండి, ప్రాపర్ నిద్ర కోసం మీరు టైం కేటాయించండి. జాబ్కి ఎలాగైతే టైం కేటాయిస్తున్నారో బాడీకి కూడా రెస్ట్ కావాలండి. ఎంత రెస్ట్ చేస్తే లైఫ్ లైఫ్ స్పాన్ కూడా అంత పెరుగుతుంది. కాక ఈ ఇప్పుడుండే సిటీ కల్చర్కి ఏమవుతుంది అంటే నిద్ర లేకపోవడం వల్ల, టైంకి తినకపోవడం వల్ల, జంక్ ఫుడ్ తినడం వల్ల, ఇలాంటి వల్ల ఈ నిద్ర లేకపోవడం సమస్య నుంచి ఇంతమంది బాధపడుతున్నారు. వీటన్నిటిని ఓవర్కమ్ చేయాలనుకుంటే healthy food తినండి, ఎర్లీగా తినండి. నైట్ నైట్ ఎర్లీగా తినడం వల్ల ప్రాపర్గా నిద్రపోవడం జరుగుతుంది. నైట్ డ్యూటీ చేసే వాళ్ళకు స్పెషల్గా చెప్తున్నాను, నైట్ టైంలో ఎక్కువ ఓవర్ ఈట్ తినకండి. అంటే నైట్ డ్యూటీ చేస్తున్నామని మిడ్ నైట్లో తినడం అనేది కరెక్ట్ కాదు. మిడ్ నైట్లో తినడం అనేది నెగిటివ్, బాడీకి నెగిటివ్. అది లివర్ని ఇన్బ్యాలెన్స్ చేసి మెటబాలిజంని మొత్తంగా డిస్టర్బ్ చేసేసి health ప్రాబ్లం, క్రానిక్ డిసీజెస్కి ఈరోజు చాలామంది ఆ బారిన పడుతున్నారు. కాబట్టి హెల్తీగా తినండి, healthy food తినేసి జంక్ ఫుడ్ మాని అవాయిడ్ చేయండి. నైట్ టైంలో కూల్ డ్రింక్స్ అంట చాలా చాలామంది చూస్తాను నేను నైట్ కల్చర్ని. అవన్నీ అవాయిడ్ చేయాలనుకుంటే మన జీవనశైలిని మార్చుకోవాలి. పాజిటివ్ థింకింగ్, పాజిటివ్గా ఆలోచించి healthy ఫుడ్ని తీసుకుంటూ ఈ ఇన్సోమియా కావాలని, ఇలాంటి ఇన్సోమియా ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఓవర్కమ్ చేయాలనుకుంటే, మంచి మెమొరీ కావాలనుకుంటే ఎర్లీగా తినేసి ప్రాపర్ స్లీపింగ్, మన బాడీకి స్లీప్ నిద్ర అనేది చాలా ముఖ్యం. ఆ నిద్రని ప్రాపర్గా కరెక్ట్గా ఒక ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్గా నిద్రపోతే సరిపోతుంది బాడీకి. ఆ మాత్రం టైం ఇవ్వకుండా మనం సాధించేది ఏమీ లేదు. మనం చేసేదంతా మన health కోసం, మన ఫ్యామిలీ కోసం. వాటి కోసమే టెన్షన్ పడి వాళ్ళ గురించి ఆలోచించి చేయాల్సినంత అవసరం లేదు. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది, మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ మన పిల్లలు అందరూ బాగుంటారన్న అవేర్నెస్కి రండి. పరిగెత్తి పరిగెత్తి సంపాదించకన్నా కూర్చొని ఇంత హ్యాపీగా మీ పిల్లలతో గడిపి వాళ్ళతో టైం స్పెండ్ చేసేసి మంచి ఆరోగ్యాన్ని అవ అవేర్నెస్ పెంచండి పిల్లలతో. పిల్లల్ని కూడా ఎగ్జామ్స్ వస్తే కంగారు పడే అలాంటి నుంచి కొంచెం ఫ్యామిలీతో కనెక్ట్ అవ్వండి, పిల్లలతో కనెక్ట్ అవ్వండి, అయ్యి ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి. ప్రాపర్ నిద్ర అనేది కూడా అవసరం. నైట్ అంతా కూర్చొని చదివే అవసరం లేదు. ఎగ్జామ్స్ ఉంటే మాత్రం ప్రాపర్గా ఫోకస్గా వన్ అవర్ చదివినా అంతే, ఫోకస్ లేకుండా పది గంటలు చదివినా అంతే. కాబట్టి ఫోకస్ని పెంచే విధంగా కొన్ని ఈ బ్రహ్మివటి అనేది ఒక మెడిసిన్ చెప్పాను, మెమొరీ పవర్ని పెంచుతుంది. జటమాన్స్ అనేది మేము పిల్లల్లో మెమొరీ పవర్ని పెంచుతుంది. ఇలాంటి టానిక్స్ మీద అవేర్నెస్ తీసుకురండి పిల్లల మీద. పెల్ పెద్దవాళ్ళకు కూడా నిద్ర లేకపోతే ఇలాంటి మెడిసిన్స్ బాగా పనిచేస్తాయి. ప్రెషర్ తగ్గించుకోవచ్చు, టెన్షన్స్ ఇలాంటివన్నింటిని ఓవర్కమ్ చేసే మెడిసిన్స్ ఇవన్నీ ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉపయోగపడతాయి. ఇలాంటి వీటి మీద అవేర్నెస్ పెంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
doctor గారు, మానవ జన్మ అనేది దేవుడిచ్చిన వరం. ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మనకి ఈ మనిషి జన్మ అనేది లభించదు. అలాంటిది కొంతమంది చిన్న చిన్న కారణాలకే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ మధ్య మనం చూసాం కదా, దేవిక అనే అమ్మాయి పెళ్లి అయ్యి ఆరు నెలలు కూడా కాకముందే IT employee హస్బెండ్తో చిన్న చిన్న గొడవ వల్ల సూసైడ్ చేసుకుంది. అంతకు ముందు రోజు ఒక అమ్మాయి హాసిని అని ఇంటర్ విద్యార్థిని పరీక్షలు రాస్తే ఫెయిల్ అవుతానేమోనని ముందుగానే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇలా చాలా మంది మన చుట్టూ సూసైడల్ టెండెన్సీతో ఉంటారు. వారిని ఎలా గుర్తించవచ్చు, దాని నుంచి ఎలా బయటపడేయచ్చు అంటారు?
మన ఫ్యామిలీ మెంబర్స్ అదే చేయండి. ఇప్పుడు పిల్లల్ని అబ్జర్వ్ చేసే పేరెంట్స్కి రెస్పాన్సిబిలిటీ. పేరెంట్స్ మనము ఎంత పుష్ చేస్తున్నాం వాళ్ళని, నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారా, నంబర్స్ గెయిన్ చేస్తున్నారా? నంబర్స్ వెంబడి పడితే నాలెడ్జ్ రాదు, నాలెడ్జ్ వెంబడి పడితే ఇది రాదు. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు, నేను ఎగ్జామ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, నాకు తెలిసి ఒక టాపర్ మా నా కొలీగ్స్లో ఆ అమ్మాయి టాపర్, కానీ రోడ్ దాటడం కూడా రాదు. రోడ్ దాటడం కూడా దాటాలంటే చాలా ఇబ్బంది పడుతూ యాక్సిడెంట్లో కాలిపోయింది. అంటే ఈ రోడ్ దాటడంని ఎవరు నేర్పించలే, టాప్ ర్యాంకర్ మాత్రం నేర్పించారు. చాలా గోల్డ్ మెడలిస్ట్ తీసుకుంది. రోడ్ దాటడంలో అవేర్నెస్ లేక కంగారు పడుతూ భయపడుతూ, ఇలాంటి భయాన్ని జయించండి ఫస్ట్. నంబర్ ఏముందండి, నంబర్ని ఎవరైనా జయించవచ్చు. కానీ మీరు ప్రాపర్గా భయాన్ని కానివ్వండి, కొన్ని ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకోవడం వల్ల ఫ్యామిలీ యొక్క అవేర్నెస్, ఫ్యామిలీకి కూడా అవేర్నెస్, పేరెంట్స్ కూడా అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. పేరెంట్స్ కూడా ఒక అవేర్నెస్కి రండి. ప్రాపర్గా మనం ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నాం పిల్లలకు మనం అనేది నేర్చుకోండి. పిల్లలకు అలాంటి విషయాలు నేర్పించండి. నేర్పించి ఇలాంటి విషయాల్లో ఒక అవగాహన కల్పిస్తే మాత్రం అందరూ జాగ్రత్త పడవచ్చు. చాలా మంచి మంచి ఆహ్, ఆరోగ్యాన్ని పొందవచ్చు దీంట్లో.
Thank you so much doctor గారు, చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you.